అరే ఇంగ్లీష్ మీడియం అని పెద్ద నుంచి కొట్టారు ఇంగ్లీష్ మీడియంలో చెప్తున్నావాయి మీ సబ్జెక్ట్ లేరే ఇంగ్లీష్ మీడియం గురించి ఊదరగొట్టాలి కదా పొద్దున్న మళ్ళీ ఇంగ్లీష్ మీడియం చదవలేరా అరే పొద్దున ఇంగ్లీష్ మీడియం ఇంగ్లీష్ మీడియం ఇంగ్లీష్ మీడియం అన్నారు అరే ఇంగ్లీష్ లో చెప్తే భయపడతారు ఏ భాషలో చెప్పాలి కదా గవర్నర్ గారు చదివింది ఇంగ్లీష్ లో రెండో బైకౌట్ చేయటం కూర్చుని ఉంటే భయం అరే అది కాదు ఇంగ్లీష్ మీడియం చదవకపోయారా ఇంగ్లీష్ లో ఉందని చెప్పకూడదు అరే మీరు ఏం చేసి మీడియం అని పెద్ద ఊదలు కొట్టారు నేను స్పీచ్ ప్రిఫరెన్స్ సబ్మిట్ చేసి ఇంగ్లీష్ మీడియం ఎట్టేస్తూ అని కూడా మాట్లాడారు మరి ఎట్లా రాలేదు తెలుగు మారుతూ చెప్పండి ఇంగ్లీష్ లో మారుతూ చెప్పండి ఇంకే భాష మాట్లాడాలి లోకేష్ గారు సార్ క్లియర్ గా నాలుగో పేజ్ లో టూ డేట్ ఇన్వెస్టర్స్ ఆఫ్ ప్లేస్ ఇన్వెస్ట్మెంట్ ఆఫ్ సిక్స్ పాయింట్ ఫైవ్ లాక్ క్రోర్స్ విత్ అన్ ఎంప్లాయ్మెంట్ పొటెన్షియల్ ఆఫ్ ఫోర్ లాక్ జాబ్స్ అధ్యక్ష ఇది మా పార్టీ విధానం ఇది ప్రభుత్వ విధాన నినాదం క్లియర్ గా చెప్పాం అధ్యక్ష గవర్నర్ గారు కూడా ఇది చదవారు అధ్యక్ష దయచేసి మేడం గారు కోరుతున్నాం ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి చివరిలో గంట కొట్టడం మర్చిపోకండి